అందరికీ నమస్కారం. నా పేరు రమ. కలహం మధురం-46వ భాగం. రచయిత మోక్ష గారు. బయట నుంచి ఎవరో తలుపు కొట్టిన చప్పుడుకి మెలకువ వచ్చిన మను మత్తుగా ఒళ్ళు విరుచుకుంటూ మంచం మీద లేస్తూ బాల్కనీలో స్వింగ్ చైర్లో పడుకున్న వేద్ని చూసి పెదవి విరిచి సారీ బావా అనుకుంటూ వెళ్ళి డోర్ ఓపెన్ చేసి బావా అంటూ వేద్ గుండెలపై తట్టి లేపుతుంది. మను, రాత్రంతా దోమలతో క్రికెట్ ఆడటమే సరిపోయింది, అసలు నిద్ర లేదు, ఇంకా సేపు పడుకొని అంటుంటే అలా వచ్చి బెడ్ మీద పడుకో అని అంటుంది. ప్లీజ్ అమ్మడు, మళ్ళీ ఇంత మంచి నిద్ర రాదు అంటూ తన దగ్గరున్న టవల్కి గట్టిగా చుట్టుకుంటుంటే మను లోపలికి వెళ్ళి బ్లాంకెట్ ఒకటి తెచ్చి ఇచ్చింది వేద్కి. దాన్ని వేద్కి కప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయి డోర్ తీసింది. తలుపు తీయగానే ఎదురుగా ఉన్న గాయత్రి, ఏమి నిద్ర అమ్మడు నీది, ఇంతసేపా పడుకునేది అని తనని విసుక్కొని సర్లే కాని బావ లేచాడా అని అడిగింది. ఇంకా లేదమ్మా, రాత్రి బావ లేట్గా పడుకున్నాడంటుంది. ఇంకా లేవలేదా? సర్లే కానీ నువ్వు త్వరగా రెడీ అయ్యి పట్టుచీర కట్టుకుని తర్వాత బావని కూడా లేపంటుంది గాయత్రి. అమ్మా ఏంటి హడావిడి, ఇప్పుడు ఎందుకు ఇవన్నీ అంటుంది మను. అన్ని ఆరాలేంటే నీకు అనుకుని నువ్వు బావ బాగుంటే సత్యనారాయణ వ్రతం నోచుకుంటామని మొక్కుకున్నాను మను, అది ఈ రోజే పెట్టుకున్నాం, అనుకోకుండా మీరు వచ్చారు. మీ పెళ్లిలో మీ ఇద్దరి చేత వ్రతం చేయించడం కుదరలేదు కదా, అందుకే వ్రతంలో కూర్చోండి మీరు అని అంటుంది. అమ్మా ఇప్పుడు కాదులే, ఇంకోసారి ఎప్పుడైనా చూద్దాం, పాప బావకి రాత్రి నిద్రలేదంటున్నానా అంటుంది. ఎంతసేపమ్మా, అరగంటలో వ్రతం పూర్తవుతుంది, ఆ తర్వాత పడుకుంటాడులే, వ్రతం అనుకున్నా చేసుకోకపోతే కష్టాలొస్తాయంటుంది గాయత్రి. ఇప్పుడున్న కష్టాలేమైనా తక్కువ అని నసుక్కుంటుంటే నేను ఇంకా ప్రసాదాలు కూడా రెడీ చేయాలి, నువ్వు త్వరగా రెడీ అయి వచ్చేయమ్మా అని గాయత్రి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తను వెళ్ళాక మను గట్టిగా నిట్టూర్చి ఫ్రెష్ అవడానికి వెళ్ళింది. స్నానం చేసొచ్చి వాళ్ళ అమ్మిచ్చిన చీర కట్టుకొని బాల్కనీలోకి వచ్చిన మను ఇంకా పడుకునే ఉన్న వేద్ని చూసి ఇప్పుడు ఈయన గారిని నిద్రలేపాలా అనుకొని నిట్టూర్చి తల తుడుచుకుంటూనే వేద్ దగ్గరికి వెళ్ళి కావాలని తన కురులను వేద్ మొహం మీద విదిలించింది. ఇంకా తడి ఆరని జుట్టు నుంచి రాలిన నీటి తుంపరలు వేద్ మొహం మీదకు చెదిరి, ఏంటమ్ముడు ఇది అని ఆవలిస్తూ కళ్ళు తెరిచాడు వేద్. స్వింగ్ చైర్లో కూర్చున్నాడేమో ఆ హైట్కి మను నడుము దర్శనమిచ్చింది వేద్కి. అందంగా ఊరిస్తున్న నడుముని చూడగానే అతనికి నిద్రమత్తు మొత్తం కూడా వదిలిపోయి ఆ ప్లేస్ని తదేకంగా చూస్తుంటే బావా అంటూ భుజాన తట్టిన గలగల గాజుల సవడికి ఆ ట్రాన్స్ నుంచి మేలుకున్న వేద్ ఎప్పుడూ లేనిది చీరలో, అది కూడా పట్టు చీరలో మనును చూసి ఏంటి ఈ హడావిడి అంటాడు. బావా అంటూ వచ్చి అతని ముందు మోకాలపై కూర్చొని నువ్వు తిట్టను అంటే నిన్నొకటి అడుగుతానంటుంది. అయితే కొడతానులే, ఏంటో చెప్పు అంటాడు కావాలని ఆమెను ఆట పట్టించాలని. అంటూ చిరు అలకతో ప్లీజ్ అంటూ మూతి ముడుచుకొని అడుగుతున్న మనువుని చూసి పూర్తిగా ఆమె వైపుకు తిరిగి చెప్పేంటో అంటాడు. ఈరోజు అమ్మ వాళ్ళు సత్యనారాయణ వ్రతం నోచుకుంటున్నారంట, మన పెళ్లిలో వ్రతం తీర్చలేదు కదా, మనల్ని కూడా పీటల మీద కూర్చోమని అంటోంది అమ్మ. దేవుడి విషయం కదా, అసలు వద్దనకూడదు, ప్లీజ్ కాదనకు అంటూ అందంగా పెదాలు మలిచి ముద్దుగా అడుగుతున్న మనుని చూసి మనసులో నవ్వుకుంటూ మరైతే నాదొక కండిషన్, కాదనకుండా తీర్చాలి అని అంటాడు. ఏంటది? డైవర్సా ఏంటి కొంపదీసి అంటుంది. ఉప్చ్ అని తల అడ్డంగా ఊపి నా బ్యాగ్ తీసుకునిరా అంటాడు. అబ్బా అని అంటూ నేలపైకి ఖర్చుకుపోయి నువ్వే వెళ్ళొచ్చు కదా అంటుంది. కండిషన్ నీది, నువ్వే వెళ్ళు అంటాడు. లేజీ ఫెలో అని వేద్ని తిట్టుకుంటూ వెళ్ళి తనే బ్యాగ్ని ప్యాక్ చేసి తెస్తుంది. వేద్ దాన్ని అందుకొని అందులో నుంచి ఒక రిసిప్ట్ తీసి మను చేతిలో పెడుతూ కాదనకూడదు మరి అని అంటూ దాన్ని ఆమె చేతిలో పెడతాడు. ఏంటిది, ఏదో ఫీ రిసిప్ట్లా ఉంది అని అంటూ దాన్ని చేతిలోకి తీసుకొని చూసింది. 25 లక్షలు ఫీజు పేమెంటా అనుకుంటూ ఆ పూర్తిగా చదువుతుంటే మను కళ్ళలో ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. బావా అంటూ కళ్ళు తేలేసి చూస్తోంది వేద్ వైపు. గెడ్డం కింద చేయి పెట్టుకొని తనని తదేకంగా చూస్తూ నచ్చిందా సర్ప్రైజ్ అంటాడు వేద్. ఢిల్లీ ఎయిమ్స్లో ఎంఎస్ఆ అంటూ నోరెళ్ళబెట్టి ముందు నచ్చిందో లేదో చెప్పు అంటాడు. బావా పిచ్చికాని పట్టిందా నీకు? నా ఎంఎస్ ఎంట్రన్స్ ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరం చూసేదాన్ని కదా. అసలు ఇప్పుడు నువ్వు పే చేసింది పూర్తి కోర్సు కూడా కాదు అంటుంది. తెలుసు అని నీకంటే ముందు మీ బాబాయ్ నాకు ఫస్ట్ కాల్ చేసి విషయం చెప్పారు. నీకు ఇది చెప్దామనుకుని ఇంటికొస్తే నాకు మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా నువ్వు నన్ను చెడామడా తిట్టేశావు అని అన్నాడు. అది కాదే, ముందు అడిగిన దానికి సమాధానం ఇవ్వు. ఇది ఇక్కడితో అవ్వదు. టర్మ్ ఫీజు అని, ఎగ్జామ్ ఫీజు అని, హాస్టల్ ఖర్చు చాలానే అవుతుందంటుంది. నాకు తెలుసు అంటాడు. మరి ఎందుకు ఇంత ఖర్చు పెట్టావు అంటుంది మను. ఏంటి నీ నస, నేనేమైనా బయట వాళ్ళకి ఖర్చు పెట్టానా? నా మరదలకి నా పెళ్ళానికే కదా. అయినా నీకు ఇప్పుడు ఈ డిస్కషన్ అవసరమా, లేదా నేను వ్రతానికి రెడీ అవ్వడం అవసరమా అని అంటాడు. సరే అయితే ముందు వెళ్ళి రెడీ అవ్వు అంటూ వేద్ని బలవంతంగా పైకి లాగి వెళ్ళు అంటూ వాష్రూమ్ దారిలోకి తోస్తుంది. వచ్చేసరికి నా డ్రెస్ తీసి రెడీ పెట్టు అంటూ వాష్రూమ్కి వెళ్తాడు వేద్. సరే అని అంటూ చేతిలో ఉన్న ఫీజు రసీదుని పెదాలకు అద్దుకుంటుంది మను. అతను వచ్చేసరికి అతని కోసమని పట్టుపంచ తీసి పెడుతుంది. స్నానం చేసి నడుము కిందకి టవల్ చుట్టుకొని మరొక దాంతో తల తుడుచుకుంటూ వచ్చిన వేద్ మంచం మీదున్న పట్టుపంచను చూసి ఏంటి నేను ఇప్పుడు ఇది వేసుకోవాలా అంటాడు నీరసంగా మొహం వేలాడేసి. వేసుకో బావా బావుంటుంది అని అంటుంది. దీన్ని హ్యాండిల్ చేయడం చాలా కష్టం అమ్మడు అంటాడు. 3 మూరల పంచ మోయలేనంటున్నావు, నేను 6 గజాల చీరని క్యారీ చేయట్లేదా అంటుంది. మనుని చూసి వేద్ గట్టిగా నిట్టూర్చి మంచం అంచున కూర్చుంటూ అయితే ముందు వచ్చి తలతుడు అంటాడు. ఈ మధ్య నువ్వు మరీ ఏడిపించేస్తున్నావు బావా అంటూ వేద్ చేతిలో టవల్ తీసుకుని తల తుడుస్తూ అసలు ఎప్పుడూ లేంది నిన్న నన్ను శంకర్ బాబా ఇలా తిట్టేసరికి నాకు ఏడుపు వచ్చేసింది బావా, ఆ బాధలో నిన్ను కూడా అని మను చెప్పడం పూర్తి కాకముందే వేద్ మను కళ్ళలోకి చూస్తూ నిన్న ఎందుకు అలా బిహేవ్ చేశావని అడిగానా నిన్ను అని అంటాడు. అడగలేదు కానీ మను మరింకేదో చెప్పేలోపు అమ్మడు అయ్యిందా అంటూ బయట నుంచి తలుపు తడుతుంది గాయత్రి. అయిపోయిందమ్మా 5 నిమిషాలంటూ మను టవల్ని వేద్ ఒడిలోకి విసిరి వెళ్తుంటే అమ్మడు అంటూ తన చెయ్యిని పట్టుకుని ఆపుతాడు. ఏంటి బావా అంటున్న ఆమెకి మరొక్క మాటకి తావు ఇవ్వకుండా తనని అద్దం ముందు నిల్చోపెట్టి మంచం పరుపు కింద నుంచి సన్నటి గొలుసు ఒకటి తీసి మను నడుముకి చుడతాడు. వేదు అంటూ ఆశ్చర్యంగా చూస్తున్న మను చెవిపై చిన్నగా ముద్దు పెట్టి, ఇది ఇప్పుడు కొన్నది కాదు, ఎప్పుడో కొనిపెట్టిందే, నువ్వు చీర కట్టుకున్నప్పుడు నీకు ప్రజెంట్ చేద్దాం అనుకున్నాను, అది ఇప్పటికి కుదిరింది అంటూ దానికి హుక్ పెట్టి దానితో బిగిస్తాడు. కానీ అది ఉండకుండా అస్తమాను చేతిలో నుంచి జారిపోతుంది. దాంతో విసుగు వచ్చిన వేద్ మోకాలపై కూర్చొని నోటితో దాన్ని బిగిస్తూ ఉంటే సూదిగా ఉండే వేద్ ముక్కు మను నడుము మీద గీతలు గీస్తుంటే దాంతో మనుకి చక్కిలిగింతలుగా అనిపించి మెలికలు తిరుగుతుంటే వేద్కి ఇబ్బందిగా అనిపించి సరిగ్గా నిలబడు అంటూ మను నడుము చుట్టూ చేతులు బిగేసి కదలకుండా పట్టుకున్నాడు. వెచ్చగా తగులుతున్న స్పర్శకి మను వేరే ట్రాన్స్లోకి వెళ్ళిపోతుంది. ఆ చైన్కి వేలాడుతున్న నక్షత్రపు ఆకారం వేలాడుతున్న హ్యాంగింగ్స్తో చిన్నగా మను నడుము మీద మీటేసరికి మనుకి ఒళ్ళు పులకరించినట్టుగా అవుతుంది. బావా అని మత్తుగా పలికి వేద్ భుజాన్ని తాకేంతలో పంతులు గారు వచ్చేశారంటూ బయట నుంచి పిలుపు వినిపించేసరికి వేద్ని గబాలను వెనక్కి నెట్టి తను డోర్ తీసుకుని బయటకు వస్తుంది. ఎంతసేపు మను ఇంకా అంటూ విసుగ్గా అడుగుతున్న గాయత్రితో రెడీ అయిపోయాను కదా అమ్మా పద అంటూ ఆవిడ వెనకే కిచెన్లోకి అడుగులు వేస్తుంది. అప్పటికే రెడీ అయిన ప్రసాదాల గుమగుమలకు మనుకి కడుపులో ఆకలి కేకలు మొదలయ్యేసరికి వండి పెట్టిన వాటిలో కంటి కలర్ఫుల్గా కనిపిస్తున్న చామంతి కలర్లో ఉన్న రవ్వ కేసరిని చూసి అమ్మా కేసరి కూడా చేసావా అంటూ పైన పేర్చిన జీడిపప్పు పలుకు అందుకోబోతుంది మను. అంతలోని గాయత్రి మను చేతి మీద చిన్నగా తట్టి దేవుడికి నివేదించకుండా ప్రసాదం ముట్టుకోవద్దని నీకెన్నిసార్లు చెప్పాను అని అంటుంది కోపంగా. సర్లే ప్రసాదం తిననులే, ఆకలేస్తోంది, 2 దోశలు వేసి పెట్టు అంటుంది. ఏదైనా వ్రతం అయ్యే వరకే అని అంటుంది గాయత్రి. పోనీ కాఫీ అయినా పెట్టు అంటుంది మను. గాయత్రి కళ్ళెర్ర చేసి వ్రతం అయ్యేంత వరకు ఏమీ తినకూడదు అన్నానా అని అంటుంది కోపంగా. ఏ ఎందుకు తినకూడదన్న గొంతుకు తల తిప్పి చూస్తారు గాయత్రి మను. తెల్లటి పట్టుపంచలో చందమామలా మెరుస్తున్న వేద్ని చూడగానే మను కళ్ళు ఒత్తుల్లా వెలిగిపోతాయి. మను చూపులు గమనించని వేద్ మాత్రం గాయత్రి దగ్గరికి వచ్చి ఎందుకు అత్తా అమ్మని ఏమి తినొద్దంటున్నావు అంటాడు. వ్రతమయ్యాక తింటుందిలే, పూజ అయ్యే వరకు పలహారం ఏమి తీసుకోవద్దని మరీ మరీ చెప్పారు పంతులు గారు అంటుంది. పలహారమే కదా వద్దనది, హార్లిక్స్ బూస్టో తాగొచ్చు కదా అంటాడు. అది కాదురా అని అంటూ గాయత్రి ఏదో చెప్తూ ఉంటే అప్పటికే స్టవ్ వెలిగించిన వేద్ గాయత్రితో నువ్వు పొద్దుటి నుంచి ఏమి తినట్లేవు, నీకు కలిపివ్వనా అని అడుగుతాడు. దానికి గాయత్రి నవ్వుకొని అక్కర్లేదులే, మీ ఆవిడికి కలిపించుకో అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా గాయత్రి వద్దన్నా మనుకి పాలల్లో హార్లిక్స్ కలిపి ఇస్తాడు వేద్. కాదా కాసేపటికి పంతులు గారు వస్తారు. రాయుడు గారు గాయత్రితో పాటు మను వేద్ని కూడా పీటల మీద కూర్చొని శ్రద్ధగా పూజ చేస్తుంటారు. సాక్షాత్తు శివపార్వతులే పీటల మీద కూర్చొని పూజ చేస్తున్నట్టుగా ఉన్న వాళ్ళని చూసి కిరణ్ గారి రెండు కళ్ళు కూడా చెమర్చాయి. ఇటు భార్గవ్కి అపర్ణకి కూడా వాళ్ళని చూడటానికి వాళ్ళ రెండు కళ్ళు సరిపోక కెమెరా కన్నుతో వాళ్ళిద్దరినీ ఫోటోలో బంధించారు.
అంతసేపు కూర్చొని కూర్చొని కాలు నొప్పులు పుడుతుంటే తనకు వీలుగా ఆమె బరువంతా కూడా వేద్ కాళ్ళపై ఆనించేసింది మను. వేద్ తనని ఒక్క మాట కూడా అనకుండా శ్రద్ధగా పంతులు గారు చెప్పే వ్రతకథనే వింటున్నాడు. శాస్త్రోక్తంగా పూజ పూర్తయింది. ముందుగా పంతులు గారి దగ్గర ఆశీర్వాదం తీసుకోవడమే తరువాయి. మను ఒక ప్లేట్ తెచ్చుకొని వండిన ప్రసాదాలన్నీ ప్లేట్లో పెట్టుకుంటుంటే అబ్బా నిమిషం ఆగలేవా అమ్ముడు అని విసుక్కుంది గాయత్రి. నీకేం తెలుస్తుందిలే నా ఆకలి బాధ అంటూ ముందు తన ఇష్టమైన రవ్వ కేసరి తిందామని చేయి పెట్టగానే అప్పటికే వేడిగా ఉన్న దాన్ని ముట్టుకునేసరికి అది చెయ్యి కాలి చేతిలో ప్లేట్ వదిలేసింది. దాంతో ప్రసాదం అంతా నేలపాలైంది. ఉరిమి చూస్తున్న గాయత్రి చూపులకి మను తల వంచుకొని ఇంకా అక్కడే ఉంటే తిట్ల వర్షం కురుస్తుందని తెలిసి మెల్లిగా తన రూంలోకి జారుకుంది. ఒంటరిగా అక్కడ కూర్చున్న తను ఇప్పుడు ఆకలేస్తుంది. కిందకు వెళ్తే అమ్మ తిడుతుందేమో, అపర్ణకి కాల్ చేసి తీసుకురమ్మంటాను అని అనుకుంటూ తన ఫోన్ తీసుకోబోయింది మను. ఇంతలో వేద్ మను కోసం అని ప్రసాదాలు పలహారాలు తీసుకొని అక్కడికే వచ్చాడు. వేద్ కంటే ఫాస్ట్గా తన ముక్కును చేరుతున్న ఇంగువ కలిపిన పులిహోర, నెయ్యి బాగా దట్టించి వేసిన రవ్వ కేసరికి మను మొహం వెలిగిపోతూ నా కోసమే కదా అంటూ ఆ ప్లేట్ లాకపోతుంటే ఏయ్ అని అంటూ కొడుతున్నట్టుగా ఆమెపై చెయ్యి ఎత్తి ఇందాక ఒకసారి పడేది చాలేదా అని అంటూ మను అంతకు ముందు తినాలని అనుకున్న రవ్వ కేసరిని వేడి చల్లారేలా ఊది మను నోటికి అందిస్తాడు. ఆ ముద్ద గొంతులో కష్టంగా వెళ్తుంటే ఒక గుటక మంచినీళ్ళు తాగి చాలా ఆకలేస్తోంది చూడు, నా స్టమక్ కూడా పూర్తిగా ఖాళీ అయిపోయిందంటూ వేద్ ఎడమ చేతిని తీసుకుని తన పొట్ట మీద పెట్టుకుంటుంది. ఏవో ఆలోచనలో పెట్టుకుందే కానీ నేరుగా తగులుతున్న వేద్ స్పర్శకి వెంటనే ఆ చేతిని వెనక్కి పెట్టి నేను తింటానులే ఇటివ్వు అంటూ తల వంచుకుంటుంది. చెయ్యి కాలింది కదా నేను పెడతానులే అని మను కళ్ళలోకి చూస్తూ చెప్పాడు. అతని కళ్ళల్లో తెలియని ఏదో మాయకి మను తన చేతులు హారంలా అతని మెడలో వేసి నాకు ఈ వేస్ట్ బెల్ట్ బాగా నచ్చింది అని అంటుంది. ఇంకా అంటాడు తనతో ఐ కాంటాక్ట్ మిస్ చేయకుండా. ఇంకా అంటూ ఒక క్షణం ఆలోచించి నా కాలేజ్ డేస్ మళ్ళీ తిరిగి వచ్చేస్తున్నాయి, హాస్టల్కి వెళ్ళిపోతాను, నీ గొడవ ఉండదు, మా అమ్మ గొడవ ఉండదు, కొత్త ఫ్రెండ్స్, కొత్త లైఫ్, ఫుల్ ఎంజాయ్ చేస్తాను అని అంటుంటే అంత ఖర్చు పెట్టి నీకు అక్కడ సీట్ కొన్నది నువ్వు ఎంజాయ్ చేయడానికా అని ఆశ్చర్యం నటిస్తూ అడిగాడు. ఇవన్నీ అయిపోయాక టైం ఉంటే అప్పుడు చదువుకుంటానులే అని కిలకిలా నవ్వేస్తుంది మను. టైం ఉంటే చదువుకుంటావా నిన్ను అంటూ మను ముక్కు పట్టుకొని లాగుతాడు. అంతలో ఛార్జింగ్లో ఉన్న మను ఫోన్ రింగ్ అవుతుంది. ఆ ఛార్జర్ ఉన్న హైట్కి మను కూర్చున్న హైట్కి సరిపోక వేద్ని ఫోన్ అందివ్వమంటే తనకి ఆ ఫోన్ ఇస్తూ స్క్రీన్ మీద చూస్తాడు. ప్రణవ్ అంట మిస్డ్ కాల్ అంటున్న వేద్ మాట పూర్తి కాకుండానే ఆ ఫోన్ గబాల్న వేద్ చేతిలో నుంచి లాక్కుంటుంది మను. నా పాత కాలేజ్ ఫ్రెండ్ బావా అంటూ వేద్కి ఆ ఫోన్ స్క్రీన్ కనపడకుండా తన కాలు కింద దాచేస్తుంది. ఎప్పుడూ లేనిది కొత్తగా ఉన్న మను ప్రవర్తనకి భ్రుకుటిని ముడివేస్తాడు వేద్.
పాత ఫ్రెండా? నాకెప్పుడూ చెప్పలేదంటాడు వేద్. చెప్పే అవకాశం రాలేదు కదా బావా అంటుంది. కాలేజ్ ఫ్రెండా అంటాడు. ఊహు, స్కూల్ ఫ్రెండ్ అంటుంది. అతను ఉండేది ఎక్కడా అని అడుగుతాడు. అతను అలా పట్టి పట్టి అడుగుతుంటే మనుకి విసుగ్గా అనిపించి అతని వంక చూసి అలా యక్షప్రశ్న వేస్తావేంటి బావా అని వేద్ చేతిలో ప్లేట్ లాక్కొని నాకేమో ఆకలేస్తోందంటుంది. నమ్మశక్యంగా లేని మను మాటల్ని ఆమెను అనుమానంగా చూస్తూనే అక్కడి నుంచి వచ్చేస్తాడు. వ్రతం అవ్వగానే పంతులు గారు వెళ్లకుండానే భార్గవ్ అపర్ణల పెళ్లి ముహూర్తం కూడా పెట్టించే పనిలో ఉంటారు కిరణ్ రాయుడు గారు. మను దగ్గరికి నుంచి వచ్చి రాయుడు గారు పక్కన చేరిపోతాడు వేద్. ముహూర్తం త్వరగా పెట్టమంటున్నారు కాబట్టి ఇంకొక 4 రోజుల్లో మంచి ముహూర్తం ఉంది, ఖాయం చేయమంటారా అని పంతులు గారు అడుగుతారు. వేద్ అతనికి ఇంకొక పక్కన ఉన్న భార్గవ్ని చూసి నువ్వేమంటావురా, నీకు ఓకేనా అని అడుగుతాడు. అపర్ణ పెళ్లి కూడా గ్రాండ్గా వద్దంటోందిరా, రిజిస్టర్ మ్యారేజ్ అయినా పర్వాలేదు, ఈ ముహూర్తమే ఖాయం చేసేయండి అని భార్గవ్ వేద్కి చెప్తాడు. ఆ మాటకి వేద్ భార్గవ్ పొట్టలో గుద్ది ఈడియట్, అప్పుడే మీ వైఫ్ మాట వినేస్తున్నావా అని వేలాకోలంగా అడుగుతాడు. అందరికీ నీలాంటి మంచి భార్యలు దొరకరు కదా మరి అని అంటాడు వాళ్ళకి ఎదురుగా కూర్చున్న కిరణ్. ఆ మాట వినగానే వేద్ మొహం ఒక్కసారిగా వాడిపోతుంది. వాళ్ళ నాన్నని కోపంగా చూస్తాడు కాసేపు. అయితే ఈ ముహూర్తమే ఖాయం చేసేయమంటారు కదా, రీకన్ఫర్మేషన్ కోసం అడుగుతారు పంతులు గారు. అందరూ సరే అని వేద్ వంక అతని సమాధానం కోసం చూస్తారు. ఎలాగో అమ్మడు కూడా వారం రోజుల్లో ఢిల్లీ వెళ్ళాలి కదా, ఈలోపే ఈ పెళ్లి చూసేసుకొని వెళ్తే సరి అంటాడు. అమ్మడు ఢిల్లీ వెళ్తుందా అంటూ ప్రశ్నార్థకంగా వేద్ని చూస్తారు. ఓ మీకు ఇంకా చెప్పలేదేమో, అమ్మడు ఢిల్లీ ఎయిమ్స్లో ఎంఎస్ చేయడానికి వెళ్తుందంటాడు. ఇదేంట్రా అంత సడన్గా అని కిరణ్ అడుగుతాడు. సడన్గా ఏమీ లేదు, మీకు చెప్పడమే లేట్ అయిందంతే అంటాడు. వదిన ఒక్కతేనా అంటాడు భార్గవ్. ఏ తోడుగా నువ్వు వెళ్తావా భార్గవ్ని వెటకారంగా అడుగుతాడు. అది కాదు నాన్న అంటూ వేద్ని ఏదో అడగాలని అనుకున్న కిరణ్ గారు అక్కడ రాయుడు గారు ఉండడం చూసి తనని మరేమీ అడగలేక అక్కడి నుంచి మను రూమ్కి వచ్చేస్తారు. ప్రణవ్, నేను 1 వీక్లో ఢిల్లీ వెళ్తున్నానంటూ ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతున్న మను కిరణ్ రావడం చూసి నేను మళ్ళీ చేస్తాను అని ఆ కాల్ కట్ చేస్తుంది. అప్పు పెళ్లికి ముహూర్తం పెట్టేశారా మామయ్య అని అంటూ ఆయనకి ఎదురుగా వచ్చి అడుగుతున్న మనుని 2 క్షణాలు పైనుంచి కింద వరకు చూసి అమ్మడు నువ్వు ఢిల్లీ వెళ్తున్నావా అని అడుగుతారు. ఓ బావ చెప్పేశాడా, నేను చెప్పాలనుకుంటున్నా మీతో, వచ్చే వారం మళ్ళీ ఈ రోజునే మామయ్య అంటుంది మను. అదేంటమ్మడు చెప్పా చేయకుండా అని అంటారు. నాకేం బావ ఏమీ చెప్పలేదు మామయ్య, అడ్మిషన్ ఎప్పుడో తీసుకున్నాడో మరి, ఫీజు రిసిప్ట్ తెచ్చి చేతిలో పెట్టాడంటారు. అనుకున్నాను ఇలాంటి పనులన్నీ వాడే చేస్తాడని అంటూ అక్కడున్న కుర్చీ మీద కూలబడిపోతారు. మామయ్య అంటూ మను వచ్చి ఆయన ముందు మోకాల మీద కూర్చొని ఏమైందని అడుగుతుంది. ఏమైందని ఏమీ తెలియనట్టు అడుగుతావే మను, మీ ఇద్దరి మధ్య అంతా ఇప్పుడు సర్దుకుంటుంది కదా, ఇప్పుడు నువ్వు ఆ ఢిల్లీ వెళ్ళడం అంత అవసరమా చెప్పు అంటారు. అది నా కెరీర్ మామయ్య, ఇది నీ జీవితం అమ్ముడు అంటారు కిరణ్. మనులో కాసేపు నిశ్శబ్దం, స్తబ్దుగా నేలచూపులు చూస్తూ ఉండిపోతుంది. కిరణ్ గారే మళ్ళీ మాట్లాడుతూ, నాకు నువ్వేంటో అర్థం కావట్లేదు అమ్ముడు. వాడంటే ఇష్టం అంటావు, వాడు దగ్గర అవుతుంటే నువ్వు వాడి నుంచి తప్పించుకోవాలని చూస్తావు. అక్కడికి చెప్తున్నాను కదా, వాడి మనసులో లిల్లీ అనే చాప్టర్ ఎప్పుడో క్లోజ్ అయిపోయిందని, చిరిగిపోయింది కూడా. ఇంకా ఆ పంతం నీకు ఎందుకు అమ్మడు అని అంటారాయన. కథ ఇంకా ఉంది. మరి మను కోసం వేద్ ఇష్టం లేకపోయినా ఢిల్లీలో తనకు కావాలని మెడికల్ సీట్ తీసుకున్నాడు. మరి మను వేద్ని వదిలి అంత దూరం వెళ్తుందా? అసలు వేద్ ఇదంతా ఎందుకు చేస్తున్నాడో ఒక క్షణమైన మను ఆలోచిస్తుందా లేదా? వేద్ మనసులో మనుపై ఉన్న ప్రేమని మను రియలైజ్ అవుతుందా లేదా? వేదే తన ప్రేమని ఆమెకు తెలిసేలా చేస్తాడా? తర్వాత ఏం జరగబోతోంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much. పక్కనే ఉన్న హై బటన్ ప్రెస్ చేసి ఛానల్ గ్రోత్ కూడా హెల్ప్ చేయండి. Thank you.